గత పద్నాలుగు నెలలుగా శరవేగంగా ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. పాజిటివ్ ఎన్వైర్న్మెంట్లో ఎయిర్పోర్ట్ తీసుకొని రావాలనేది Chandrababu నాయుడు గారి తాలూకు ఆలోచన. ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే జూన్లో మనం మొట్టమొదటిగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ట్వంటీ ఎయిట్ పర్సెంట్తో స్టార్ట్ చేసాం. ఈరోజు జస్ట్ ఫోర్టీన్ మంత్స్లోనే ఎయిటీ సిక్స్ పర్సెంట్ వరకు మనం వెళ్ళగలిగాం. డిసెంబర్లోగా వ్యాలిడేషన్ ఫ్లైట్ కూడా ఇక్కడ నుంచి చేయాలని. వర్షాకాలం అన్నప్పుడు కన్స్ట్రక్షన్కి అనేక రకాలైనటువంటి ఛాలెంజెస్ వస్తాయి. అయినా సరే జిఎంఆర్ సంస్థ ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ఫుల్ ఫ్లెడ్జ్డ్ అందరినీ కూడా ఇక్కడ పెట్టి చాలా చక్కగా వర్క్ను మూవ్ చేశారు. జూన్ రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇక్కడ ఫ్లైట్ల తాలూకు ఆపరేషన్స్ మొదలు కాబోతున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రస్తుతం విశాఖపట్నంలో దిగి అక్కడ ప్రజలు ఎవరికైనా కలిసిన తర్వాత వాళ్ళు మేజర్గా అడిగేది, మా దగ్గర నుంచి దూరం తీసుకొని వెళ్ళిపోతున్నారు ఎయిర్పోర్టు, మేము ఎలాగ అక్కడికి రావాలని అంటని వాళ్ళకి చిన్న అనుమానం ఉంది. ఇంకా సొల్యూషన్ ఒకటి క్రియేట్ చేయడానికి ఈ సెవెన్ పాయింట్స్ కానీ మనం చేసుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా కాస్త ఈజీగా ఇక్కడికి రావడానికి అవకాశం ఉంటుంది. దాని మీద దృష్టి పెట్టాం. భువనేశ్వర్ దగ్గర టాంగి అనే విలేజ్, అక్కడ టౌన్ నుంచి విశాఖపట్నం వరకు ఇది ప్రాపర్గా ఒక సిక్స్ లేన్ హైవే ఒకటి క్రియేట్ చేయబోతున్నాం. మా శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, విశాఖపట్నం జిల్లా వీళ్ళందరికీ కూడా దీని తాలూకా ఉపయోగం, బీచ్ కారిడార్ తాలూకా ఉపయోగం ఉంటుంది. అలైన్మెంట్ అదంతా కూడా డిపిఆర్ తయారైన వెంటనే దాన్ని కూడా ప్రాజెక్టు ముందుకు చేస్తాం. So beach corridor, elevated corridor with metro, అలాగే ఈ సెవెన్ పాయింట్స్ ఇవన్నీ కూడా అయితే ఎయిర్పోర్ట్కి ఎవరైతే రావాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మూడు జిల్లాల నుంచి ఎయిర్పోర్ట్ వినియోగించుకునే అవకాశం వస్తుంది.